ఆరేళ్ల క్రితం చనిపోయిన వ్యక్తిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు. నర్సాపూర్లో పోలీసులు ఇలా కేసు పెట్టడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. రెండు నెలల క్రితం ఒక భూ వివాదంలో నలుగురిపై పోలీసులు కేసు నమోదు చేశారు. కనీసం విచారణ చేయకుండా నలుగురిపై కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ పెట్టారు. ఇందులో విఠల్ అనే వ్యక్తి ఆరేళ్ల క్రితమే చనిపోయాడు. దర్యాప్తు చేయకుండానే పోలీసులు కేసు పెట్టడంపై కుటుంబ సభ్యులు అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు.
ఏడు సంవత్సరాల కిట చనిపోయిన మీద గిట రెండు నెలల కింద కేసు పెట్టారు, ఎఫ్ఐఆర్ కాపీ చేసిర్రు. మా కాకా చనిపోయి ఏడు సంవత్సరాలు అవుతుంది. పేరు విఠల్, పాత్లోత్ విఠల్, నారాయణపూర్, నర్సాపూర్ మండల్, మెదక్ డిస్టిక్. ఎందుకంటే వాళ్ళ ఎంక్వైరీ అనేది తెలిసిపోయింది అట్లా. ఎందుకంటే మా మైనర్ ప్లాన్కి ఫోటో తీస్తే తీసుకుపోయి లోపలేసిండు ఆయన ఎస్ఐ సార్. ఆ గోదల లెక్క సపోర్ట్ చేస్తుండు, మాకు గిట్ట ఏమి సపోర్ట్ చేస్తుండు. మేము ఇచ్చిన కంప్లైంట్ రిటర్న్ ఇచ్చేసిండు ఎస్ఐ గారు. మా కంప్లైంట్ రిటర్న్ చేసి వాళ్ళదే భూమి అన్నట్టు ఇటుకలు గిట్ట మొత్తం ఇటుకలు ఆయననే పెట్టించిండు. దగ్గర దగ్గర పది పదిహేను సంవత్సరాలు అవుతుంది ఇలా భూమిలో ఏం పెట్టనీయకుండా. మేము ఆల్రెడీ ఐదారు సంవత్సరాల కింద వాళ్ళు గోడ కడితేనే ఆపేసినాం మేము, భూమి మీద ఉందని. అప్పటి నుంచి ఆపకుండా ఇప్పుడు గిట్ట గ్రామ పంచాయతీలో అందరు పెద్ద మనుషులను తోలుకొచ్చినాం. ఎంక్వైరీ చేసినప్పుడు మా ఊరోళ్ళు వచ్చినప్పుడు గిట్ట వాళ్ళకి అడగకుండానే మా మీద కేసు పెట్టి ఎఫ్ఐఆర్.